చిన్నబాబు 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 ఎందుకు ఏడుతున్నారు? ఎందుకు ఏడుతున్నారమ్మా? ఎందుకు ఏడుతున్నారు? అనుకుంటా మళ్ళీ ఎవరో అమ్మా అమ్మ ఒళ్ళు ఎచ్చగా ఉంది చూడు, అక్కడ పొయ్యి అంటేస్తుంది మూచల చిట్టి. అది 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 అదిగో అదిగో ముసలి చిట్టి పొయ్యి అంటుంది. అదిగో చూపించరా ముసలి చిట్టిని. ఏ ఒళ్ళు కాలిపోతుంది పిల్లోడిది. ఇదిగోండి జీడిమాడి తోట అండి. ఇది జీడిమాడి తోట ఎవరిదంటే మా చిన్నాందండి. మా చిన్నాన్న అయితే కౌలుకి జీడిమాడి తోట నిమ్మ తోట అయితే తీసుకున్నాడు కదండి. ఇదేనండి జీడిమాడి తోట. జీడిమాడి తోటలోకి అయితే నలుగురు అయితే జీడిక్కలు ఏరతాకైతే వచ్చామండి. అసలు కూలీలు అయితే ఎవరో దొరుకుతలేదు, అందుకు నేను మా అమ్మ ఇద్దరు కూలీలు అయితే వచ్చామండి మా చిన్నాన్న వాళ్ళది జీడిక్కలు ఏరతాకైతే. ఇగోండి చూడండి జీడి మామిడికాయలు ఎలాగున్నాయో, కింద రాలిపోనియండి. ఇగోండి తయారైన కాయలు, తయారైన ఎలా కింద రాలిపోతాయండి. ఇంకా అవి అయితే మనం ఏరుకోవాలండి. వెళ్తా వెళ్తా గుట్ట కూడా తీసారు.
ఇదిగోండి మా అమ్మ. మా అమ్మ అయితే ఇక్కలేరుతుందండి. మా అమ్మ నేను కూడా వచ్చామండి మా చిన్నాన్నకి ఇక్కలేరతాకైతే. మా చిన్నాన్నకి మా అమ్మ నేను ఇద్దరు కూలీలు అయితే వచ్చామండి, నలుగురు వచ్చామండి. ఇంక ఈరోజు ఆయనకైతే పని అయితే లేదండి మా ఆయన గారికి. ఇంకా ఆయన కూడా వచ్చారండి. వచ్చి వీడియో అయితే తీస్తున్నారండి ఆయన. మా చిన్నాన్న వాళ్ళ చేని తోట ఎలాగుంది ఏంటనేది చూస్తాకైతే వచ్చారండి ఆయన.
చెప్పి బిట్టుగాడికి ఏ తాతక్క పెద్ద
పర్లే పర్లేదు.
వెళ్తున్నాను బాబా.
ఇంత నడు.
మన ఇక్కలన్నీ ఏరేసుకుని డబ్బాల నిండా ఇంకొక దిక్కునైతే పోసేసుకుని ఇంకా లాస్ట్నైతే ఇక్కలైతే రేలుసుకోవచ్చండి.
పక్కలేగా చెట్టు నడు. పర్లేదు ఉండు.
కొనుక్కుంటాడంటే ఈ అబ్బాయి చేను
ఈ తోట
వెళ్తాడా?
వచ్చేస్తుంది.
మా ఆయనే మా మా ఆయన మా ఆయనే కొనమనాలి ఎక్కడ దిక్కున.
యారా నువ్వు రావా? జనం తీసుకురా నువ్వు. అమ్మ నేను రాను.
ఏం తిట్టడు
నేను
రాలిపోనీ అమ్మాయి.
ఇంకా నాలుగు రోజులేమో పని ఉంటుందంట.
రా.
వస్తా మరి మంచిగా నువ్వు. ఇదిగోండి కాయలు చూడండి ఎంతంత పెద్దగా ఉన్నాయి చూడండి మామిడికాయలు. ఈ మామిడికాయలతో పచ్చడి పెట్టినప్పుడు అయితే మీకు చూపిస్తానండి. మా చిన్నాన్న కౌలుకి చేను తీసుకున్నాడు కదండి తోట.
ఎక్కడ ఎక్కడ
దొంగమని అక్కడ గుట్ట కింద వేసాడు చిన్న.
ఏమవుదా ఏమవుద్ది
ఇదిగోండి మా చిన్నాన్న. మా చిన్నాన్న అయితే మీకు తెలుసు కదండి.
అంటే?
పడుతుందా? పట్టే మళ్ళీ.
కొంచెం పొడిగా ఉన్నా అక్కడ.
ఇదిగోండి మా చిన్నాన్నకైతే కూలీలు దొరక్క మేమైతే ఇక్కడ వచ్చామండి. కూలీలు ఇప్పుడు చాలా బిజీ అయిపోయారు. ఆ కొట్లు ఇక్కడ నిమ్మకాయ కోతలకైతే ఎక్కువగా ఉండి జనం ఎవరు వస్తలేదండి.
ఆ కొట్లకి వెళ్తున్నారు.
ఆ కొట్లకి వెళ్ళిపోతున్నారండి. ఇదిగోండి కాయలు చూడండి.
ఈ ఎర్రకాయలు అయితే అసలు చాలా తియ్యగా ఉంటున్నాయండి. మేమైతే ఇంక ఇప్పుడు ఈ కాయలన్నీ అయితే అసలు తినమండి. ఇక్కలైతే రెలిసేసి పాడేసేస్తామండి. ఇంకా మేము రోజు తింటాం కాబట్టి ఒక కాయ కానీ రెండు కాయలు కానీ అయితే తింటామండి. పదింటి వరకు అయితే మేమైతే ఇక్కలైతే ఇక్కలు కాయలు అయితే ఏరేసామండి. ఇంక ఇప్పుడు అన్నాలు అయితే తినేసేసి ఇంక ఇప్పుడు ఇక్కలైతే రెలుసుకుని ఇక్కలైతే ఉచ్చుకుని అయితే వెళ్ళిపోతామండి. ఇప్పుడు టైం వచ్చేసి మనం ఇక్కలు రెలిసేటప్పటికి ఒంటి గంట పన్నెండున్నర అయితే అవుతుందండి. ఇంక అప్పటికి వెళ్ళిపోతామండి. పది గంటలకల్లా ఎండ ముదిరేటప్పటికల్లా మేమైతే ఇక్కలైతే ఏరేసామండి. ఇంకెందుకంటే ఎండలోనైతే మేము ఏరలేమండి. అందుకని పది గంటలకల్లా మానేసుకుని ఇంకా మేము ఇక్కలైతే పుచ్చుకుని అయితే ఇక్కలు రెలిసేసుకుని పుచ్చుకుని అయితే వెళ్ళిపోతామండి ఇంటికి.
ఈ చింతకాయలన్నీ కొట్టేసుకున్నారా?
పొద్దుట ఒక ఆవిడ వచ్చి ఏరుకుంది. ఆవిడ దొరికింది రెండు కేజీలు మూడు కేజీలు దొరికినాయి.
ఇంకా ఆయనకైతే ఈ రోజైతే పని అయితే లేదండి. ఇంకా పని లేదని ఇంటి దగ్గర అయితే ఉన్నారండి. నేను ఇంకా మా చిన్న తోటలోను ఇక్కలు ఏరతాకొస్తుంటే ఇంకా ఆయన కూడా అయితే వచ్చేసారండి. ఇదిగోండి ఆయన వచ్చేసి ఆయనేనండి మొత్తం వీడియో తీసిందంతా. ఇదిగోండి చూడండి, కాయలు రెడ్డ కాయలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. అవి అయితే చాలా తీయగా ఉంటున్నాయండి.
స్నానం చేపిస్తావమ్మా చెప్పు.
ఇప్పుడు
అది గూని వచ్చేస్తుందమ్మా.
ఎండలేంటి ఒక్కరిగా పడుతున్నాడు అండి.
ఒక ఏపునే పారేస్తుంది. అది ఆ ఎత్తిచ్చే పిల్లగండిపోయింది.
ఎవరున్నారండి?
మర్యాదగా ఉంటారా? ఉండండి, మేము ఇచ్చింది తినుకుంటాం. లేదంటారా? మా దగ్గర మా దింగారే, మా దగ్గర అసలు కుదరదంటే నువ్వు నువ్వు
బాగేసుకో తెలియదా అంతలేదా ఏది?
కూడా కూడా అంటున్నాడు.